కృష్ణ. స్వామి బ్రహ్మానంద మహారాజ్. గురుదేవులు తరచూ అనేవారు, భర్త యందు ప్రతివ్రతకు ఉండే ప్రేమ, బిడ్డ ఎడల తల్లికి ఉండే ప్రేమ, లౌకిని లౌకి లౌకికునికి లౌకిక వస్తువులపై ఉండే ప్రేమ, ఈ మూడు ప్రేమల సమన్వయ ఆకర్షణ శక్తితో భగవంతుణ్ణి ప్రేమిస్తే ఆయన సాక్షాత్కారం తప్పక కలుగుతుంది. ఈ కలియుగానికి శ్రీరామకృష్ణుల సందేశము కామకాంచన త్యాగము. స్వాములను ఉద్దేశించి, మీరు సాధు పురుషులవటానికి రామకృష్ణ మఠంలో చేరారు. కామకాంచన త్యాగమే సత్పురుషులకు ఆభరణము. భగవంతుణ్ణి చేరే మార్గం కూడా అదే. పారమార్థిక మార్గాన పురోభివృద్ధి చెందే కొద్దీ రకరకాల ప్రలోభాలను, ఆకర్షణలను ఎదుర్కోవలసి ఉంటుంది. కామకాంచనాలు, పేరు ప్రఖ్యాతలు, కీర్తి ప్రతిష్టల వంటి కోరికలు మరలా తల ఎత్తి భగవంతుని నుంచి దూరంగా కొనిపోవచ్చు. కోరికల రూపంలోని ఈ దొంగ గురించి జాగరూకత వహించ వహించకపోతే అతను మీలోని మంచితనాన్నంతా దొంగిలిస్తాడు. మీరు అంతులేని సంసార సాగరంలో మునిగిపోతారు. మరొక ప్రక్కన దివ్యానుగ్రహం అనే సాగరం ఉన్నది. ఒకసారి హృదయపూర్వకంగా భగవన్నామస్మరణ చేస్తే ఆ దైవానుగ్రహ సాగరం లభిస్తుంది. గురుదేవులనేవారు, మీరు ఒక్క అడుగు భగవంతుని వైపు కదిలితే ఆయన పది అడుగులు మీ వైపు దిగి వస్తాడు. జై శ్రీరామకృష్ణ.